నువ్వు ఎక్కడికి వెళ్తున్నావే?
మీ నాన్నతో నాకు పడట్లేదని మీకు చాలా సార్లు చెప్పాను. ఆయన ఎలాగో వదిలేసి రావట్లేదుగా, అందుకే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నా.
మహా అయితే ఇంకో 10 సంవత్సరాలు ఉంటారు ఆయన. ఈ వయసులో ఆయన ఎక్కడికి పంపించాలి చెప్పు?
అమ్మో, ఇంకా 10 సంవత్సరాలు ఆయనతో నరకం అనుభవించాలా నేను?
గట్టి గరవకే, నీకు దండం పెడతాను. ఈ వయసులో వాళ్ళకి చాదస్తం అలానే ఉంటది. వాళ్ళు చెప్పే మాటలు పట్టించుకుంటావా? నానా నానా వస్తున్నా.
ఏంట్రా, నీ భార్య కోరిక కూడా తీర్చలేవా? నాదా వయసు అయిపోయింది, ఎక్కడుంటే ఏముందిరా?
మీరు ఆగండి నాన్న, మీరు ఎక్కడికి వెళ్తా అంటున్నారు? తను నేను ఎలాగలా ఒప్పించుకుంటాను నాన్న.
ఆయన వెళ్తానంటే మీరు ఆపుతున్నారేంటి? మీకంత నొప్పేంటి?
నువ్వు అలా గట్టి గరవకే, తను బాధపడతారు నాన్న. తన మాటలేం పట్టించుకోకండి నాన్న. కోపంలో అలా మాట్లాడుతుంది, కానీ తను చాలా మంచిది నాన్న. నాన్న
వద్దు నాన్న, నేను వెళ్తానురా. ఏరా చూసావా విధి ఆడే వింత నాటకం? నిన్నెక్కడి నుంచి అయితే తీసుకొచ్చానో నన్ను అక్కడికే తీసుకెళ్తున్నావు కదరా.
ఏంటండి ఆయన చెప్పేది?
ఆయన చెప్పేది నిజమేనే. ఆయన కన్న కొడుకుని కాదు నేను. నేను ఒక అనాథనే. నన్ను తెచ్చి పెంచుకున్నారు ఆయన. ఈ కొడుకు ఆ తండ్రి రుణం ఎలా తీర్చుకున్నాడో తెలుసా? ఆయన నన్ను ఎక్కడి నుంచి అయితే తెచ్చుకున్నాడో చివరికి నేను ఆయన అక్కడికే పంపించేస్తున్నానే, అక్కడికే పంపించేస్తున్నాను.